అండి ఇంక ఈ జామున ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారా? కూరగాయలకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక నుంచి అయితే వచ్చేటప్పుడు తీద్దాం అన్నా కానీ చీకటిగా ఉండి ఏం ఆపట్లేదని తీరేదనమాట. ఇంక ఇప్పుడు కొంచెం వెలుతురు అయితే వచ్చేసింది. చూడండి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. కూరగాయల కాడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఇంకేమేమి తీసుకుంటున్నాం అనేది అయితే మొత్తం. అసలు బస్సులో, లారీలో, కార్లు, బైకులు మామూలుగా తిరగట్లేదు, జాగ్రత్తగా పోవాలి. ఇగో చూడండి మీరే. సత్య ఫ్రిడ్జ్లో కూలర్లు అయితే చాలా ఉన్నాయి ఈడ. అదిగోండి, అప్పుడు నన్ను బావ తీసుకొచ్చాడు అనమాట హలో ఇడ్లీ. అయితే అప్పుడు బర్గర్ తినలేదని బావ అయితే నాకు ఇక్కడ ఇడ్లీ ఇప్పించాడు, హలో ఇడ్లీ. బావ అయితే ఇంక ఇంటికి వెళ్ళి వండుకునే వాళ్ళకి లేట్ అయింది. ఇంక ఇక్కడ హలో ఇడ్లీ అని ఒకసారి నీకు ఇప్పించాను కదా, ఇంకా ఆడికైతే వెళ్ళి ఇంకా ఇడ్లీ అయితే తిని ఇంకా కూరగాయల మార్కెట్కి అయితే వెళ్దాము. ఇంకా మళ్ళీ ఆకలేస్తూ ఉంటుంది. ఇంటికి పోయిన కాడ నుంచి బుడ్డమ్మ ఏడ్సిద్ది. ఇంకా ఇడ్లీ తినేసి వెళ్దామని చెప్పేసి అయితే చెరో ప్లేట్ ఇడ్లీ అయితే తీసుకున్నామండి. ఇంకా పోయినసారి కూడా ఇక్కడే తిన్నాను నేనైతే, నాకు బాగా గుర్తు.
బాగుంది.
ఒకసారి వచ్చినాం కదా. సరేనండి, ఇంక ఇడ్లీ అయితే First time బాగా తీసుకు సరేనండి, ఇంక ఇడ్లీ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. ఇంకా మామూలు చట్నీ, అలానే అల్లం చట్నీ, టమాటా చట్నీ నంచుకుని తింటే సూపర్గా అయితే ఉంది. తిన్నామండి. ఇప్పుడైతే కూరగాయలకి అయితే వెళ్తున్నాము. కాడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకైతే. ఇదిగోండి శ్రీ సత్య అన్నాను కదా, ఆ పక్కనే హలో ఇడ్లీ అని ఉంది. చాలా బాగుంటాయి ఆడ ఇడ్లీ అయితే. మీకైతే కూరగాయల కాడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి. ఇంకా ప్రకాశం బ్యారేజ్ మీదకి అయితే వెళ్తున్నామండి. ఇంకా చీకటిగా ఉండే లైక్ లోన్ వాటర్ అయితే మీకు కనిపించట్లేదు. చూసారా ఇంకా లైటింగ్ అయితే ఎలా ఉందో. ఇంకా బావ అయితే స్పీడ్ బాగానేస్తున్నారండి. ఇంక ఏడైతే హైవే మీద అయితే అందరూ స్పీడ్గానే పోతున్నారు, స్లోగా ఒక్కరు కూడా పోవట్లేదు. స్లోగా పోతే వెనక బండి ఎవరు గుద్దుతారని చెప్పేసి అయితే మేము చాలా స్పీడ్గానే వెళ్తున్నాము. ఇంకా కార్లు ఇవి చాలా లారీలు బస్సులు అలానే వెళ్తూ ఉన్నాయి. నాకైతే ఈ బ్యారేజ్ మీదకి రాగానే చాలా భయం పుట్టిద్దండి, ఎందుకో కానీ ఉన్నట్టు నాకు చాలా భయం వచ్చేసింది. ఇంకా అలానే మీకు దూరంగా లైట్లు అయితే కనపడుతున్నాయి, చాలా వెలుతురుగా భలే కనపడుతున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇంకా లైటింగ్ అలాగ ఉండటం అయితే. ఇంకా ఎవరో ఒకరు తిరుగుతూనే ఉన్నారండి, బండ్లు, లారీలు, బస్సులు, ఇంకా వేటికి లోటు లేదనమాట. మొత్తం తిరిగే పనిలోనే ఉన్నాయి. ఇంకా అటు రాబోయి ఇంకా ఈ దారిని రాబోయి అటు వచ్చేలేక ఇంకా రైతు బజార్ అనేది ఇంకా ఇటు ఉంది. మిస్టేక్ చేసి ఇటు రావాల్సింది ముందుగానే, ఈసారి ఇటు రావాలి. బస్ స్టాండా అల్లది బస్ స్టాండ్. రైతు రైతు కూరగాయలు రేటు తక్కువే కదా, అందుకే నన్ను అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాం. ఎన్ని కిలోమీటర్లు నుంచి?
ఇదిగోండి. అసలు బళ్ళు అయితే మామూలుగా పోవట్లేదండి, సందు కూడా లేకుండా పోతుంది అయితే. ఇవన్నీ అడ్డు పెట్టినారు, అటు పోకుండా ఇటు పోకుండా. ఇదే రైతు బజార్. అదిగండి ఆడుంది రైతు బజార్. నేను బావ అయితే వెళ్తున్నాం కూరగాయలు తీసుకోవడానికి. ఆపినా ఆపినా ఆపలేదా?
ఆపల
ఆపినా
ఆయన తీసుకున్నాడు
అన్నీ తీసుకున్నా. ఆకుకూరలు పాములు తడి కూడా చుట్టు పెట్టాలి,
క్యాబేజీ
వద్దు. తీసు రైతు బజార్కి అయితే వచ్చేసామండి. ఇంక ఇప్పుడు దాకా అయితే మీకైతే చూపించాను కదా, ఇక్కడైతే టమాటాలని, ఉల్లిపాయలు, క్యారెట్, అబ్బా ఆల్ ఫెసిలిటీస్ అనమాట. ఆల్ వెజిటేబుల్స్ అయితే ఉన్నాయండి. సొరకాయ అని, పొట్లకాయ అని, కాకరకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఆకుకూరలు చాలామంది అన్నీ ఒకే రేట్ అండి. పోయినసారి బాగా రెండు వందలు తీసుకొస్తే మామూలు కవర్కి వచ్చింది, ఈసారి పెద్ద కవర్కే వచ్చేసినాయి అనమాట. చాలా బాగున్నాయండి. కిరాణా షాప్ కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ కావాల్సిన సరుకులు కానీ ఏమైనా కానీ ఇక్కడే ఉన్నాయి రైతు బజార్లోనే. సరేనండి, ఇంకా బావ అయితే ఇంకా అలా వెళ్తూ వెళ్తుంటే ఇంక దారిలో అనమాట ఇంక బ్రెడ్ అది కానొచ్చిందండి. బ్రెడ్ అనే క్రీము అయితే బ్రెడ్లో క్రీమ్ ఉండిద్ది అంటే ఎక్కువగా, ఇంక దాని పేరు ఏందో చెప్పాడు, అయితే ఇంక నేను మర్చిపోయాను. తీసుకుందామని ఆయన రేట్ అడిగితే ఇంకోటి అన్నాడు, చాలా మంచిదయ్యా సెలవు తింటే అని చెప్పాడు. ఇంక బావ అన్నాడు, ఇంకా ఇప్పుడే పొద్దుపోయింది, లోనంతా క్రీమీ క్రీమీగా ఉండిద్ది, బుడ్డిగాడికి అయితే జలుబు చేసిద్ది, ఏం వద్దులే అని చెప్పి తీసుకెళ్తున్నాడు. వేటికాడికి జల్ల పెడతా ఉంటాడండి బావ అయితే. అలానే ఇక్కడ బొబ్బచ్చికాయలు అలానే పుచ్చకాయలు చాలా ఉన్నాయి. ఇక్కడైతే కందిపప్పు, ధనియాలు అనేవి వాళ్ళు రేట్లు రాసి ముందే పెడతారనమాట బోర్డుల మీద. ఇంకా ఫిక్స్ రేట్ అనమాట అండి. కేజీ కానీ అర కేజీ కానీ ఇంకా ముందుగానే రాసి పెడతా ఉంటారు. ఇంకా ఆ రేటుకి మనం తీసుకోవటమే. ఇంకా బావ ఇంకా వెళ్ళే కొంది మార్కెట్లోనికి ఇంకా చాలానే ఉందండి. కాకపోతే ఇంక మేము ముందుగానే పా ఏడే తీసేసుకున్నాము. టమాటాలని, ఆకుకూరలని, కొత్తిమీర ఇవి అని చాలా తీసేసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఏదో కూరగాయలు అయితే ఇంక అమ్ముతానే ఉన్నారండి. ఇంకా మనం బయట క్యారెట్ కొనుక్కోవాలంటే ఎయిటీ రూపీస్, నైంటీ రూపీస్ అలా ఉంది కేజీ. ఇడైతే twenty or twenty five rupees అండి. ఒకళ్ళు ఒక రేటు కానీ ఫిక్స్ చేశారంటే ఇంకా అదే రేట్ అనమాట అందరూ వచ్చేసి అమ్మటం. ఇంకా టొమాటోలు కానీ, దోసకాయలు, గుత్తి వంకాయలు, క్యారెట్, బీట్రూట్ అబ్బో చాలానే ఉన్నాయండి.
మీ అందరికీ. సో అయితే ఇప్పుడు మనం రైతు బజార్లో ఉన్నాం. ఇప్పుడు దాకా అయితే బుజ్జి చూపించింది కదా. సో అయితే ఈ కూరగాయలు వచ్చేసి దగ్గర దగ్గరగా రెండు వందలు నూట యాభై ఎనభై నూట ఎనభై నూట యాభై అయినాయి దగ్గర దగ్గరగా. అంటే అన్నీ రెండు వందలు నూట ఎనభై ఎంత ఒక ఇరవై రూపాయలు తేడా అటు ఇటుగా అయినాయి.
ఇదెంత రెండు వందల నూట ఎనభై అయింది.
సో అయితే నేను ఫస్ట్లో వచ్చినప్పుడు మన దగ్గరలో తీసుకొచ్చాను రెండు వందలకి, కవర్ కూడా రాలేదు, ఒక కవర్ కూడా నిండలేదు.
మామ తెచ్చి సంచి కూడా
సో అయితే ఇప్పుడు ఒక పెద్ద సంచి నిండిపోయింది.
అబ్బా
రెండు అదే నూట ఎనభైకి ఎల్లో కొల్లోలు అయినాయి.
అయ్యండి. సరేనండి, ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, కూరగాయలకి వెళ్ళొచ్చేలేకే ఇంకా పొద్దుపోయిందనమాట. ఇంకా బుడ్డమ్మ అయితే ఏడవలేదండి. ఇంకా మన బుడ్డమ్మ అయితే ఇంక నిద్రపోతా ఉంది, ఏడిసిద్దేమో అనుకున్నాను, ఇంకేం ఏడవలేదండి. ఇంకా రైతు బజార్లో అయితే చాలానే తీసుకొచ్చాము. ఇంకా పొద్దుపోయిందండి. ఇంకా చాలా వాటికైతే ఇంకా బుడ్డిగానైతే తీసుకొచ్చి ఇంకా ఉయ్యాల ఉయ్యాల ఎందుకంటే పొద్దుపోయింది కదా, ఇంక పక్కలో వేసుకుని అయితే పడుకోవాలా. బుడ్డిగాడు అయితే మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే చూసారు కదా, ఇంకా రైతు బజార్లో కూరగాయల రేట్ అయితే చాలా తక్కువ. క్యారెట్, బీట్రూట్ మేము చాలానే తెచ్చేసుకున్నాము. ఇప్పుడు చూపించడానికి టైం లేదండి. ఇంక వెజిటేబుల్స్ ఏ రోజుకి ఆ రోజు వండుతూ ఉంటాను కదా, మీరే చూడండి ఏమేమి తెచ్చాననేది.